అది పెద్ద కేసు. దేశాన్ని ప్రేమించాలనేది మన భారతదేశ చట్టం అయితే, జాతీయ జెండాను గౌరవించాలనేది మన భారతదేశ చట్టం అయితే, జాతీయ జెండా కూడా కొన్ని విధులు కొన్ని పద్ధతులు ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అక్కడ, ఎవరు పడితే వాళ్ళు ఎగరేసేయకూడదు. ఎలా పడితే అలా అగౌరవంగా జాతీయ జెండా విషయంలో ఉండకూడదు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద జాతీయ జెండాను కప్పకూడదు. అర్థమైందా? జాతీయ జెండా గౌరవం జాతీయ జెండాకి ఇవ్వాలి, లేకపోతే అది కేసు. అది ఆ కేసు కానీ మీద పడింది అనుకోండి, దాన్ని దేశద్రోహము అంటారు. దేశద్రోహము. అలాగే ఇక్కడ దేశద్రోహాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే దైవద్రోహం కూడా ఉంది. ఆయన చట్టంలో ఉంది అది. ఆ చట్టం గురించి ఇక్కడ వ్రాయబడింది. అర్థమవుతుందా మీకు? వింటున్నారు అందరూ? ఆ చట్టం గురించి ఇందులో వ్రాయబడింది. దైవద్రోహం, అది ఏం చేస్తే దైవద్రోహం, ఎలా చేస్తే దైవద్రోహం, ఆయన నమ్మడం అంటే అర్థం ఏంటి, ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి, ఇవన్నీ కూడా ఈ చట్టంలో ఉంటాయి. ఈ చట్టాన్ని ఎవడైతే అతిక్రమిస్తాడో వాడు శిక్షార్హుడు. ఈ చట్టాన్ని ఎవడైతే అతిక్రమిస్తాడో వాడు దోషి. అందుకే అన్నాడు, మీరు అపరాధముల చేతను పాపముల చేతను చట్టాన్ని అతిక్రమించి దేవుని యొక్క కృపకు దూరమయ్యారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. జైల్లో ఉండాల్సినోడు జైల్లోనే ఉండాలి, తప్పించుకుంటే ఇంకా పెద్ద నేరస్తుడు అవుతాడు. జైలుకి వెళ్ళాల్సినోడు జైలుకే వెళ్ళాలి, సమాజంలో ఉండడానికి వాడు అర్హుడు కాడు. అలాగే దేవుని సన్నిధికి వెళ్ళాల్సిన వాడు దేవుని సన్నిధికే వెళ్ళాలి, శిక్షను పొందటానికి వెళ్ళాల్సిన వాడు శిక్షను పొందటానికే వెళ్ళాలి. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, ఎవ్వడూ దేవుని సన్నిధికి వెళ్ళేలా లేడట. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. దేవుని చట్టాల క్రింద అందరూ పాపము చేసి, దేవుని చట్టం క్రింద అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దేవాది దేవుడు ప్రేమను చంపుకోలేక ప్రేమతో తన పిల్లలకి మరొక అవకాశాన్ని ప్రసాదించాడు. ఆ అవకాశం ఏమిటంటే, నాయనా మీరు మారు మనసు పొందండి, మీ పాపశిక్ష భరించటానికి పవిత్రుడైన దైవకుమారుణ్ణి భూమి మీదకు పంపిస్తాను. ఆ పవిత్రుడైన దైవకుమారుడు మీరు సాధించలేనిది ఆయన సాధించి చూపిస్తాడు. మేమేమి సాధించలేకపోయాం ప్రభువా, నిన్ననేగా చెప్పాను మీకు, మేమేం సాధించలేకపోయాం ప్రభువా, పాపాన్ని జయించడం మన వల్ల కాలేదు. కామము, క్రోధము, లోభము, మదము, మత్సరము, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, మోహము, ఇవేవైతే ఉన్నాయో వీటిని, అలాగే ఏవైతే ఈ లోకంలో హృదయంలో నుంచి పుట్టే రోగాలు ఉన్నాయో వాటిని, ఈ దౌర్భాగ్యపు శరీర సంబంధమైనటువంటి ఆలోచనలను, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇలాంటి ఏవైతే దుర్లక్షణాలు, ఆత్మను అగౌరవపరిచే, ఆత్మను మలినపరిచే దుర్లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ జయించటానికి ఈ భూమి మీదకు మీలాంటి దేహంతో దైవకుమారుడు వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? ఆయన తన జీవితకాలం అంతా కూడా ఒక్క పాపం కూడా తన మీదికి రాకుండా, తన ఆలోచనలోనికి రాకుండా తన దేహాన్ని పవిత్రంగా కాపాడుకొని మీ పాప భారం మోయుటకు తానే మీ బదులుగా సిలువ శిక్షను అనుభవిస్తాడు.
తానే మీ బదులుగా సిలువ శిక్షను అనుభవిస్తాడు. అలా అనుభవించి పరలోకంలో సింహాసనం మీద కూర్చొని భూమి మీద రాజ్యాన్ని స్థాపిస్తాడు. భూమి మీద ఏం స్థాపిస్తాడు? రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఈ రాజ్యం ఎప్పటి వరకు ఉంటుందంటే సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు రాజ్యం భూమి మీద అలాగే ఉంటుంది. భూమి మీద రాజ్యం అలాగే ఉంటుంది. ఎవరైనా ఈ రాజ్యంలోకి ఏ తరం వారైనా రావచ్చు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు పాపం చేసినోడు కోసం 2000 సంవత్సరాల క్రిందట యేసుప్రభు ప్రాణం పెట్టాడా అని అడుగుతున్నారు. వాళ్ళకి తెలియక. ఇప్పుడు బిర్యానీ తినాలనుకునే వాళ్ళ కోసం 60 ఏళ్ల కిందటే హైదరాబాద్లో ప్యారడైజ్ బిర్యానీ పెట్టాడు. అతను ఇప్పుడు బతికిలేడు మరి, కానీ బిర్యానీ దొరుకుతుంది. నా పాయింట్ అర్థమైందా? నా పాయింట్ అర్థమైందా? షాప్ ఓపెన్లో ఉంది, కానీ పెట్టినోడు ఇప్పుడు లేడు. ఇప్పుడు కోటయ్య కాజా తినాలనుకునే వాళ్ళకి కాకినాడలో కోటయ్య కాజా ఇప్పటికే దొరుకుతుంది, కానీ కోటయ్య లేడు. కానీ కోటయ్య కాజా ఏర్పాటు చేసి కోటయ్య వెళ్ళిపోయాడు. కానీ కోటయ్య కాజా కాకినాడలో దొరుకుతుంది. అర్థమైందా నా పాయింట్ మీకు? యేసుప్రభు 2000 సంవత్సరాల క్రిందట రాజ్యస్థాపన జరిగించి రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేసి పరలోకానికి వెళ్ళి కూర్చున్నాడు. ఆయన తన అనుచరులకు రాజ్యాన్ని అప్పగించాడు. మరలా వచ్చి రాజ్యాన్ని తీసుకెళ్లి తండ్రి సన్నిధిలో నిలబెడతాడు. ఇది మన విశ్వాసం. యేసుప్రభు పరలోకంలో ఉన్నాడు, రాజ్యం భూమి మీద ఉంది. పరిశుద్ధాత్ముడు ఇక్కడ కాపరిగా ఉన్నాడు. రాజ్యం అయితే ఉంది. రాజ్యం లేకుండా ఎలా ఉంటుంది? సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు ఆ రాజ్యానికి ఏముండదు అన్నాడు దానియేలు గ్రంథంలో. అంతం లేదు దానికి. అంతం లేని రాజ్యం ఇక్కడ ఉంది. గాంధీ గారు సంపాదించిన స్వతంత్రం ఇంకా మనం అనుభవిస్తున్నాం. గాంధీ గారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు, అంటే ప్రభు అధీనంలోకి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి, గాంధీ గారు ప్రభు అధీనంలోకి వెళ్ళిపోయారు. ప్రతి మానవుడు మరణించిన తర్వాత ఎవరి అధీనంలోకి వెళ్ళిపోతారు? దేవుని అధీనంలోకి వెళ్ళిపోవాల్సిందే మానవుడు. మన్ను అనేది వెనుకటి వాళ్ళు ఏమైపోవాలి? మన్నైపోవాలి. కానీ గాంధీ గారు సాధించిన స్వతంత్రం నేటికి ఇక్కడ ఉంది, మనం అనుభవిస్తున్నాం. మీ నాన్నగారు మీ తాతగారు సంపాదించిన ఆస్తి వాళ్ళే సంపాదించారు ఆస్తి, కానీ మీరు అనుభవిస్తున్నారు ఇప్పుడు. కానీ వాళ్ళు ఇప్పుడు లేరు. అలాగే ఆస్తి ప్రభు సంపాదించి పరలోకానికి వెళ్ళి కూర్చున్నాడు, దాన్ని మనం అందరం అనుభవిస్తున్నాం. నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటాను. మీకోసం 2000 సంవత్సరాల కిందట ప్రాణం పెట్టాడా అని అడిగే ఎర్రిబాగులందరికీ ఇది ఒక మంచి సందేశం. చాలామంది అలా అడుగుతారు ఇప్పటికీ. ఆ మత ఉన్మాదులు ఉన్నారు కదా, ఏమండి వీళ్ళ కోసం అండి 2000 సంవత్సరాల కిందట పెట్టాడటండి ప్రాణం, 2000 సంవత్సరాల కింద ప్రాణం, ఇప్పుడు పాపం చేసినోడికి 2000 సంవత్సరాల కిందట ప్రాణం పెట్టినోడి పరిశుద్ధత ఎలాగా వర్కౌట్ అవుద్దండి అని అడుగుతాడు. వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే యేసుప్రభు ప్రాణం పెట్టి రాజ్యం స్థాపించాడు. ఇప్పుడు అందరినీ ఎందులోకి రమ్మని పిలుస్తున్నాడు? ఆ రాజ్యంలోనికి రమ్మని పిలుస్తున్నాడు. ఈ రాజ్యం ఎవరిది? క్రైస్తవ్యం అనే రాజ్యం యేసుప్రభుది, విజయప్రసాద్ రెడ్డిది కాదు ఇది. ఇప్పుడు వీళ్ళందరూ మారు మనసు పొంది ఏ రాజ్యంలోకి వస్తారు? vijay prasad reddy రాజ్యంలోకి రారు వీళ్ళు. ఎవరి రాజ్యంలోకి వస్తారు? క్రీస్తు రాజ్యంలోకి వస్తారు, క్రీస్తు సంఘంలోకి వస్తారు. వాళ్ళకి శిరస్సు ఎవరు? క్రీస్తు, నేను కాదు. వాళ్ళకి శిరస్సు నేను కాదు, క్రీస్తు. వాళ్ళు క్రీస్తు శరీరం అనే ఆ సంఘంలోనికి వచ్చి అవయవాలుగా మార్పు చెందుతారు. కాబట్టి రాజ్యం ఎప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది. సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు దానికి అంతము కలుగదు. సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు దానికి అంతము కలుగదు. దానియేలు నొక్కి ఒక్కనించాడు 2వ అధ్యాయంలోనే, దానియేలు గ్రంథంలోనే చాలా స్పష్టంగా సూర్యుడు నిలిచి ఉన్నంత వరకు ఆ రాజ్యమునకు ఏం కలగదట? అంతము కలగదట. అంతము లేని క్రీస్తు రాజ్యం అది, అంతము లేని క్రీస్తు రాజ్యం. సో అందరూ కూడా క్రీస్తు రాజ్యంలో ప్రవేశించడం వల్ల పాప క్షమాపణ ఉచితంగా పొందుకుంటున్నారు.
అర్థమవుతుందా? ఏం పొందుకుంటున్నారు? పాప క్షమాపణ ఉచితంగా పొందుకుంటున్నారు. ఇప్పుడు ఒకటి ప్రారంభించబడిందంటే దానిలో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అది ప్రారంభించబడిన మోటో ఏంటనేది మనకు తెలియాలి. సంఘం ప్రారంభించబడి 100 సంవత్సరాలైన సంఘాలు ఉన్నాయి. 1000 సంవత్సరాలు ఇంచుమించు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అంటే సంఘాలు ఎప్పుడో స్థాపించేశారు. ఆ స్థాపించిన వ్యక్తి లేకపోవచ్చు, కానీ సంఘం ఎప్పటికీ అలానే ఉంది. వాళ్ళ తర్వాత తరం వాళ్ళు, వాళ్ళ తర్వాత తరం వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. అర్థమైందా? అలాగే యేసుప్రభు వారు పరలోకానికి వెళ్ళి కూర్చొని సంఘ బాధ్యత ఎవరికి అప్పగించారు? శిష్యులకు అప్పగించి, నాయన మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వాడు వాని పాపముల ఫలితాన్ని అనుభవించడానికి నిత్యాగ్నిలోనికి వెళతాడు. అర్థమైందా? పాపక్షమాపణ అంగీకరించిన వాడు, మారు మనసు పొందని వాడు తన పాప ఫలితాన్ని పొందుకుంటాడు. నన్ను నమ్మలేనందుకు నరకోలేస్తానని అనలేదు ఆయన. తన పాపములు విడిచిపెట్టి మారు మనసు పొందలేదు కనుక, నేను ఉచితంగా ఇస్తానన్న పాపక్షమాపణ కూడా తీసుకోలేదు కనుక అతని క్రియల ఫలితం లభిస్తుంది. అంతే దాని అర్థం. శిక్షింపబడతాడు అతని క్రియల ఫలితాన్ని బట్టి. అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను మీకు, మీకు అర్థమయ్యే భాషలో, భూలోకపు చట్టపు భాషలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అదేమిటంటే, ఒక మనిషి పాపం చేసి ఉరిశిక్ష కానీ విధించబడితే, కొన్ని వందల సార్లు చెప్పాను మీకు, ఉరిశిక్ష కానీ విధించబడితే అతనికి ఇంకా దారి ఏమీ లేదు. ఖచ్చితంగా ఏమవ్వాలి? మన భారతదేశ చట్టాల ప్రకారంగా, ఏమవ్వాలి? చచ్చిపోవాలి. ఇంకా వేరే దారి లేదు. ఉరిశిక్ష విధించబడిన ఖైదీ మన భారతీయ చట్టాల ప్రకారంగా మరణించాలి. కానీ ఒక ఛాన్స్ అయితే ఉంది. ఏముంది? ఒక ఛాన్స్ అయితే ఉంది. ఆ ఛాన్స్ ఏంటంటే, ఆ ఒకే ఒక ఛాన్స్ ఏంటంటే, రాష్ట్రపతి క్షమాభిక్ష పెడితే ఉరిశిక్ష రద్దవుతుంది. అర్థమవుతుందా? భారతదేశ చట్టం చెప్తున్నాను. భారతదేశ మానవులు రాసుకున్న చట్టం ఇది, మన భారతీయులు రాసుకున్న చట్టం ఇది. ఆ చట్టంలో రాష్ట్రపతి గనుక క్షమాభిక్ష పెడితే అతని ఉరిశిక్ష ఏమవుతుంది? రద్దవుతుంది. ఏమండి, రాష్ట్రపతి క్షమాభిక్ష పెడుతుంటే ఉరిశిక్ష రద్దవుతున్నప్పుడు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు క్షమాభిక్ష పెడితే మన శిక్ష రద్దవదా? మనిషి రాసుకున్న చట్టంలో క్షమాభిక్ష ఉన్నప్పుడు దేవుడి చట్టంలో క్షమాభిక్ష ఉండడంలో ఏమైనా వింతుందా? మనిషి కంటే దేవుడు గొప్పవాడుగా, మనిషి కంటే దేవుడు ఎక్కువగా మనిషిని ప్రేమిస్తున్నాడుగా. అంటే నీ ప్రతి పాపాన్ని క్షమించడానికి నేను నా పవిత్ర రక్తాన్ని ధారపోశాను, ఆ శిక్ష నా మీద వేసుకున్నానని ఆయన తన చట్టంలో రాసి మనకి చెబితే ఆ చట్టాన్ని గౌరవించటాన్ని మతం మారడం అని ఎందుకంటారు? ఆ చట్టాన్ని గౌరవించటం విశ్వాసం అంటారు. ఎవరి చట్టం ఇది? దేవుడి చట్టం రాయబడింది, నచ్చింది నాకు, నచ్చి ఓహో అంటే నా పాపాన్ని శాపాన్ని తొలగించడానికి 2000 సంవత్సరాల క్రిందట దేవుని ఆలోచన మేరకు, దేవుని ప్రణాళిక మేరకు ఆయన కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి వచ్చి శరీరధారిగా ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు ఎక్కడ పాపానికి చోటివ్వకుండా ఆయన బ్రతికి తన పవిత్ర రక్తాన్ని కలువరి శిలువలో ధారపోసి.